హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పుచారు. చాలా చాలా టేస్టీగా ఉండే పప్పుచారుని కుక్కర్లో, అది కూడా మునికాయలు వేసుకున్న చిదిరిపోకోకుండా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక కప్ వరకు కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పు మొత్తాన్ని మనం కుక్కర్లోకి యాడ్ చేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి పప్పు పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ ప్రకారం అయితే 2 కప్పుల 2.5 కప్పులు కానీ వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసామంటే పప్పు అయితే బాగా నానుతుందండి. చూడండి, ఈ విధంగా పప్పు నానిన తర్వాత ఇప్పుడు మనం వెజిటబుల్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు చిన్న ముక్కలుగా తరిగేసి పప్పులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం. ఇక్కడ నేను సాంబార్ కారం యూస్ చేస్తున్నానండి. మీరు నార్మల్ కారం యూస్ చేస్తున్నట్టయితే ఒక చిటికెడు ధనియాల పొడి, అలాగే ఒక చిటికెడు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, ఒకవేళ మీరు మునక్కాయ పప్పు చారు చేస్తున్నట్టయితే కనుక ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మధ్యలోకి ఈ విధంగా గ్యాప్ వచ్చేలాగా పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో మునక్కాయ ముక్కలు వేసుకొని కాస్త ఉప్పు, అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మునక్కాయ ముక్కలు ఉప్పు పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయండి, లేదంటే చప్పగా ఉంటాయి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ గిన్నెని మనం పక్కన సిద్ధంగా ఉంచుకున్న గ్యాప్లో ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ మునక్కాయలు వేయనట్టయితే స్కిప్ చేసేసి కూడా ఈ విధంగా చేయొచ్చు. తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకొని ఎయిర్ నార్మల్గా పోయిన తర్వాత మనం ఇప్పుడు మునక్కాయలు ఉన్న గిన్నెని పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ గిన్నె మొత్తాన్ని పక్కకు తీసేసుకొని మనం కుక్కర్లో ఉన్న వాటర్ని కూడా వేరొక గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని వేరొక గిన్నెలోకి వంపేసుకుంటే మనం పప్పు మెదుపుకునేటప్పుడు సమయం అయితే ఎక్కువ పట్టదండి. చాలా ఈజీగా మెదుపుకోవచ్చు, చాలా స్మూత్గా కూడా మెదిగిపోతుంది. పప్పు గుత్తి తీసుకొని స్మూత్గా పప్పుని మెదిపేసుకోవాలి. మనం ఎంత మెత్తగా మెదుపుకుంటే పప్పుచారు అనేవి అంత చిక్కగా ఉంటాయండి. ఇప్పుడు మనం పక్కకు పంపేసుకున్న వాటర్ని, అలాగే పెద్ద గోళీ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని, అలాగే మునక్కాయ ముక్కల్ని 1.5 లీటర్ వరకు యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇంకాస్త పలచగా కావాలనుకుంటే కాస్త వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు తక్కువ అయితే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ స్టేజ్లో మనం ఒకసారి ఉప్పు చూసుకున్నామంటే ఉప్పు కనుక తక్కువ అయితే ఉప్పు కాస్త యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు వేసేద్దాం. జీలకర్ర, ఆవాలు, కాస్త మినప్పప్పు, 2 దంచిన వెల్లుల్లి, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా చిటపట వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చిటపటలు ఆడేటప్పుడే మనం కాస్తంత ఇంగువ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అసలు ఈ పోపు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుని మంచి వాసన అలాగే మంచి రుచి కూడా తెస్తుంది. ఇలా పప్పుచారు చేశారంటే ఇంట్లో అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుందండి. ఎవరైనా సరే ఒక 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మనం పప్పులోకి యాడ్ చేసేసుకొని పప్పుని మరగ కాచుకోవాలి.
ఒక 5 నిమిషాల పాటు కాచుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కాచుకోండి. అది బాగా పొంగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలైనా కాచుకోండి. అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మునక్కాయ ముక్కలు కూడా చిదిరిపోకుండా పప్పుచారు కుక్కర్లో ఇలా ఈజీగా అయితే తయారు చేసేయచ్చు. అంతే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.